హాయ్ అందరికీ, welcome back to our channel. Bendakaya pulusu ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కావలసిన పదార్థాలు బెండకాయలు, అలాగే పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు, చింతపండు. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత బెండకాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ముక్కలు ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది bendakaya pulusu. ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని అదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని కొంచెం పసుపు వేసుకుని తగినంత సాల్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత టమాటో ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత బెండకాయ ముక్కలు, ఆల్రెడీ ఫ్రై చేసిన బెండకాయ ముక్కలు కూడా వేసుకుని బాగా కలుపుకుని తగినంత కారం వేసుకుని కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకుని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత చింతపండు పులుసు వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకుని ఇలా ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చి దింపుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా టేస్టీగా bendakaya pulusu రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.